హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం ఏ విధంగా ఈ యొక్క దీపావళిని సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపించడానికి చిన్న బ్లాగ్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాను. మీరందరూ చూసి మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ దీపావళి పండుగ రోజు నుంచి మీ కుటుంబంలో కూడా మంచి వెలుగులు చిమ్మాలని చెప్పి కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా దేవుడు కదండి. ఈ దీపావళి పండుగ రోజున మాత్రం ప్రతి సంవత్సరం కూడా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఉదయం పూటే పెందలకాడ లెగిసి అందరూ కూడా తలగార స్నానం చేసి పూజ చేసుకొని ఇక ఈ పండగ కార్యక్రమంలో ఉంటామండి. అలాగే పిండి వంటలు కావచ్చు, ఇంకేదైనా ఏదైనా వగేరా వగేరా కావచ్చు. సాయంత్రం పూట మళ్ళీ పిల్లల్ని తీసుకొని, మా అబ్బాయిని తీసుకొని వెళ్ళి ఈ మన మార్కెట్, మన షాపుల్లోకి వెళ్ళి బాంబులు అవి కొనుక్కుంటూ ఉంటామండి. టపాసులు, ఈ టపాసులు రకరకాలుగా, అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా కాల్చే టపాసులు తీసుకొచ్చేసేసి ఈ పండుగ రోజున మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. అయితే అయ్యో మా చిన్న అబ్బాయి అతను సెల్తో పాటు మళ్ళీ వీడియో తీస్తున్నాడు. మన సిరసిర బత్తీలని, తర్వాత తాటాకు బాంబులు కావచ్చు, చిచ్చుబుడ్లు కావచ్చు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, ఆటం బాంబులు, లక్ష్మీ బాంబులు, ఇట్లాగా రకరకాల, అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా కూడా, పెద్దవాళ్ళ దాకా కూడా కాల్చే బాంబులు తీసుకొచ్చుకుంటాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఈ పండగ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే, ఈ పండగ రోజున కొద్దిగా జాగ్రత్త పాటించడం మంచిదండి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉంటాం, భారీ ఎత్తున బాంబులు తీసుకొచ్చుకొని పండగ సందర్భంగా అనుకోకుండా ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు, అంటే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోకపోవటం వల్లే ఇలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు అన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ పండగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయండి, గుడిలోకి వెళ్ళండి, పూజలు చేసుకోండి, అట్లాగే ఇంట్లో కూడా పూజలు చేసుకోండి. కానీ మనకున్న సంతోషం అనేది మళ్ళీ ఈ పండగ ఆ రోజునే ఏదన్నా అనుకోకుండా ఇబ్బందులు జరగకూడదన్న ఉద్దేశంతోనే ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. చూసారా, అన్ని రకాల బాంబులు, అన్ని రకాల టపాసులు, తాడు బాంబులు కావచ్చు, చిచ్చుబుడ్లు కావచ్చు, మన అలాగే తాటాకు బాంబులు కావచ్చు, చిన్నపిల్లలు వెలిగించే అగ్గిపెట్టెలు కావచ్చు, పాము బిళ్ళలు కావచ్చు, లక్ష్మీదేవి బొమ్మలు కావచ్చు, లక్ష్మీ బాంబులు కావచ్చు, అట్లాగే ఆటం బాంబులు కావచ్చు, ఇట్లాగే రకరకాల బాంబులు అన్నీ తీసుకొచ్చుకొని పిల్లలు ఈ పండుగ రోజున ప్రతి సంవత్సరం, ఈ ఒక్కసారే కాదు కానీ ప్రతి సంవత్సరం కూడా ఎంతైనా ఏందనేది ఎంతమంత ఖర్చు అయితే ఖర్చు అవ్వకుండా ఎట్లా ఉంటాయిలే కానీ మనం పండక్కి మనం అనుకున్నట్టుగా ఎంజాయ్ చేసామా లేదనేదే కావాలన్నమాట. ఇక్కడ ఈ రోజు మాత్రం డబ్బుల గురించి వెనక ముందు ఎవరు కూడా అరవరు. సో మీరు మాత్రం ఈ పండుగ రోజున మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నా కళ్ళ ముందే ఒక అబ్బాయి 3 సంవత్సరాల క్రితం లక్ష్మీ బాంబు ఏదో కాల్ చేసి పక్కన వేసిన తర్వాత అది కాల్తలేదని చెప్పి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫైర్ అయిందనమాట. సో అసలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఈ జాగ్రత్త చెప్పాల్సి వస్తుంది. సో మా కుటుంబ సభ్యులలో మా చిన్న అబ్బాయి, అట్లాగే మా చిన్న కోడలు, మా పెద్ద అబ్బాయి, నా భార్య, అట్లాగే మా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ యొక్క పండక్కి ఎంజాయ్ చేస్తుంది. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎందుకు కానరాట్లేదంటే ఈ వీడియో తీసేదే నేను అన్నమాట. ఈ వీడియో తీసేదే నేను కాబట్టి ఈ వీడియోలో మీకు ఎక్కువ కూడా నేను కనబడకపోవచ్చు.
మంచిగా తిప్పాలి వీడియో. అది ఆరిపోతుంది, మెల్లిగా మెల్లి ఆరిపోతుంది, మెల్లిగా తిప్పు.
లాస్ట్లో కుటుంబ సభ్యులు మొత్తం కూడా కలిసి మేము అందరం కూడా కానొస్తూ ఉంటాం.
ఆరిపోయేటప్పుడు మెల్లిగా తిప్పాలి.
అసలు మనం అక్కడ ఏదన్నా లక్ష్మీ బాంబు అయినా ఇంకేదన్నా అక్కడ పెట్టిన తర్వాత అసలు దాని దగ్గరికి వెళ్ళకూడదు.
మాతా భారతి తమ్ముడు
అంటే దూరం నుంచి చూస్తే ఏమైందంటే అక్కడ కాలుతున్నదా లేదన్నట్టు కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని పవర్ అనేది లోన్ ఉంటుంది, ఆ వేడికి కూడా పేలిపోయింది అనమాట. పైన నిప్పు అనేది లేకపోయినా కానీ ఆ వేడికి కూడా లోన పేలిపోయే అవకాశాలు ఉంటాయి.
వచ్చాయి వచ్చాయి. బాబా బాబా బాబా
సో అందరు కలిసి ఎంజాయ్ చేయండి, అంతేగాని కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఎవరికి కూడా ఇబ్బందులు అనేది ఉండవన్నమాట. చిన్న పిల్లల్ని, ముఖ్యంగా చిన్న పిల్లల్ని ఆ పెద్ద పెద్ద బాంబుల దగ్గరికి వెళ్ళనీయకండి. ఇంకోటి ఏంటంటే వృద్ధులు ఉంటారు, ఆ వృద్ధులను కూడా అవసరమైతే ఇప్పుడు మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మన గురించి ఆలోచించరు. కాబట్టి ఆ బాంబు శబ్దాలకి, ఆ పట్టాసుల శబ్దాలకి వాళ్ళకి ఇబ్బంది అయింది, ఎందుకంటే వృద్ధులు కాబట్టి.
ఇప్పుడు కాదు రాకపోతే ఎట్లా అమ్మా?
కాబట్టి ఆ వృద్ధుల్ని ఇంట్లోకి తీసుకెళ్ళి ఫ్యాన్ వేసి అవసరమైతే కొద్దిగా ఆ బాంబు శబ్దాలు వినబడకుండా టీవీ శబ్దాలు కొద్దిగా పెట్టండి.
ఎక్కడ ఏం బాంబు మా అంత దగ్గర పడతారా ఎవరన్నా?
ఎందుకంటే టీవీ శబ్దం కొద్దిగా పెడితే ఈ బయట నుంచి వచ్చే శబ్దాలు అనేది వాళ్ళకి వినబడవు. తలుపులు వేసేయండి. తలుపులు వేసేస్తే వాళ్ళకి అంత శబ్దాలు వినబడవు కాబట్టి వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి.
ఏయ్ కాల్ చేయడం నాతో చెప్పింది వీడియో.
కట్టేనే అంటే వచ్చేది.
బాబా బాబా బాబా
పైకి పైకి పైకి.
ఇప్పుడు పడి పెద్దగా ఉంటుంది. రేయ్ నువ్వే కాదు రెడీ. ఏం కాదు పెట్టు. వచ్చేయ్.
మామూలు మీద పడతారు, పట్టుకొని రావచ్చు కదా. చిన్న ఇటు చూడవే, ఇటు చూడు. ఒరే చెప్పకుండా ఆన్ చేయకురా బాబు.
అబ్బా మరి పిల్లగాని పిలువు. ఇట్లా అటు ఇటు తిప్పుతున్నా వీడియో.
ఏంది ఏమన్నా
దూరంగా ఉండు.
మీరు కూడా ఏదో ఒకటి కావాలన్నామ్మా. నువ్వు మెల్లిగా తిప్పు, మెల్లిగా తిప్పు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.